నలభై శాతం వైకల్యం ఉన్న పరికరాలు గైడ్ లైన్స్ లో మార్పులు చేస్తూ ప్రభుత్వం జీవో. ప్రస్తుతం ఉన్న ఎనభై నుంచి ఎనభై శాతం నుంచి నలభై శాతానికి తగ్గింపు. దేశంలోనే తొలిసారి తెలంగాణలో అమలు. అర్బన్లో రెండు లక్షలు, రూరల్లో ఒకటిన్నర లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళంతా కూడా అర్హులేనట. ఇక ఇంతకు ముందు పరికరాలు ఇచ్చేటోళ్ళు కదా, ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళకి ఈ వీల్ సైకిల్స్ కానీ, లేకపోతే మూగ వాళ్ళు ఉంటే కొద్దిగా మిషన్స్ కానీ, లేకపోతే నడవలేకుంటుంటే, మాట్లాడలేకుంటుంటే, కూర్చోలేకుంటుంటే, ఇట్లా ఎవరైతే అంగవైకల్యం ఉన్నదో ఆ అంగవైకల్యం పరికరాలు ఇవ్వాలంటే ఇన్స్ట్రుమెంట్స్ అప్పుడు ఎనభై శాతం ఉండాలి నీకు సర్టిఫికెట్ల. సో ఇప్పుడు అవసరం లేదు, నలభై శాతం ఉన్నా కూడా ఇచ్చేటటువంటి ఇస్తామని చెప్తుంది ప్రభుత్వం. ఒక మంచి నిర్ణయం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకున్నది. గతంలో ఉన్న ఎనభై శాతాన్ని నలభై శాతానికి నీకు ఫార్టీ పర్సెంట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా నీ దగ్గర సర్టిఫికెట్ ఉంటే వైద్యులు ఇచ్చింది, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఆ రాయితీ ఏదైతే ఉందో నీకు అవన్నీ ఇస్తారట, అవన్నీ ఇస్తారు. దేశంలోనే ఎక్కడా లేదు, తెలంగాణలో అమలైతా ఉంది. దీన్ని వినియోగించుకోవాలి. అంగవైకల్యం ఉన్న ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉందో మీరంతా కూడా వినియోగించుకోవాలని చెప్పేసి సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది.